అభివృద్ధి అనే ప్రస్తావన వచ్చినప్పుడు సింగపూర్ని చాలా మంది ఉదాహరణగా చెబుతుంటారు. ఒక చిన్న దేశం, మన దేశంలో మహా అంటే ఢిల్లీ అంత కూడా ఉండదు. అలాంటి దేశం, పైగా కటిక పేదరికంలో ఉన్న దేశం ఇప్పుడు ప్రపంచంలోని ధనిక దేశాల్లో ఒకటిగా ఉంది. ఒకప్పుడు ఆ దేశంలో పనికొచ్చే భూములు కానీ, ఎలాంటి ఖనిజ నిక్షేపాలు కానీ, వనరులు కానీ ఉండేవి కాదు. ఆ దేశ ప్రజలకు కనీసం తాగడానికి మంచినీళ్లు కూడా లేని పరిస్థితి. కానీ ఇప్పుడు సింగపూర్ ఒక శక్తివంతమైన సంపన్న దేశం. తన ఎదుగుదలతో ఆగ్నేయాసియా దేశాలతో పాటు ప్రపంచంలో ఇంకా చాలా దేశాల్ని ప్రశ్నించే స్థాయికి వెళ్ళింది. సింగపూర్కు ఇదంతా ఎలా సాధ్యమైంది? ఆ దేశంలో ఉన్న మిరాకిల్స్ ఏంటి? సింగపూర్ను చూసి మనం నేర్చుకోవాల్సిందేంటి? అవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సింగపూర్ దేశ వైశాల్యం ఏడు వందల పంతొమ్మిది చదరపు కిలోమీటర్లు. తూర్పు నుంచి పడమరకు ఇరవై ఏడు కిలోమీటర్లు, ఉత్తరం నుంచి దక్షిణానికి నూట తొంభై మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇక ప్రధాన భూభాగం వచ్చేసి యాభై చదరపు కిలోమీటర్లు. పెద్ద దేశాలైన మలేషియా, ఇండోనేషియా మధ్య ఉన్న ద్వీపమే సింగపూర్. డైమండ్ షేప్లో ఉండే ఈ ద్వీపం చాలా దశాబ్దాల క్రితం నుంచే డైమండ్ అలా వెలిగిపోతోంది. సింగపూర్కి చుట్టూ సముద్రంలో ఉన్న అరవై మూడు ద్వీపాలు కూడా సింగపూర్కు చెందినవే. భారత్, ఆస్ట్రేలియా, మయన్మార్ లాంటి అనేక దేశాల్లాగానే సింగపూర్ కూడా బ్రిటన్ పాలనలో ఉండేది. మొదట బ్రిటన్ పాలన, ఆ తర్వాత జపాన్ ఆక్రమణ, ఆ పైన మలేషియా ప్రభుత్వ ఏర్పాటు, ఇవన్నీ ముగిశాక చాలా రోజుల తర్వాత సింగపూర్ స్వతంత్ర దేశంగా ఊపిరి పీల్చుకోవడం మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆ దేశంలో జరిగిన ఎన్నో ఉద్యమాల తర్వాత సింగపూర్కు స్వాతంత్రం లభించింది. స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ ఆ దశలో సింగపూర్ ముందు ఎన్నో సవాళ్లున్నాయి. ఆర్థికంగా ఎదగడానికి అక్కడ ఎలాంటి వనరులు ఉండేవి కాదు. ఎక్కువ మంది ప్రజలు పూరి గుడిసెల్లోనే జీవించేవాళ్లు. ఆ దేశంలో ఒక్క నది కానీ సహజమైన సరస్సు కానీ లేవు. ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఐదులో సింగపూర్ తలసరి స్థూల జాతీయోత్పత్తి ఐదు వందల పదహారు డాలర్లుగా ఉండేది. దాదాపు సగం మంది పౌరులు నిరక్షరాస్యులే ఉండేవాళ్లు. ఆ దశ నుంచి ఒక్కో మెట్టు ఎదుగుతూ వచ్చింది సింగపూర్. ఎక్కువ జనాభా ఉంటే ఆర్థిక అభివృద్ధికి ఆటంకమని భావించిన అప్పటి ప్రభుత్వం జనాభా పెరగకుండా నియంత్రణ విధించారు. ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లల్ని కనకూడదు. ఆ రూల్స్ అతిక్రమిస్తే పన్నులు విధించడం మొదలుపెట్టారు. ఇక్కడ జనాభా గ్రోత్ రేటు ఒకటి పాయింట్ ఆరు శాతం మాత్రమే. నేతలు, అధికారులు అవినీతికి పాల్పడకుండా నిరోధించడానికి చాలా కఠినమైన చట్టాలను ప్రవేశపెట్టింది. మౌలిక వసతులు మెరుగుపడితే జీవన ప్రమాణాలు పెరుగుతాయి. విదేశీ సంస్థలను కూడా ఆకర్షించొచ్చు. దీని ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని భావించిన సింగపూర్ రోడ్లు, రహదారుల నిర్మాణంపై ఎక్కువగా ఖర్చు పెట్టింది. విద్యను ప్రోత్సహించింది. అంతర్జాతీయ స్థాయిలో విద్యా ప్రమాణాలను అభివృద్ధి చేసింది. మానవ వనరుల అభివృద్ధిపైన ఎక్కువగా దృష్టి పెట్టింది. ప్రజలకు రకరకాల వృత్తుల్లో నైపుణ్యాన్ని కల్పించేందుకు ఖర్చు చేసింది. ముఖ్యంగా సింగపూర్లో నీటికి సంబంధించి ఎలాంటి నదులు లేవు. వర్షపు నీరే మొదట్లో ప్రధాన ఆధారం.
తన భూభాగంలో పడే ప్రతి వర్షపు బొట్టుని ఒడిసిపట్టి నిల్వ చేసుకునేందుకు పదిహేడు కుంటలను ఏర్పాటు చేసింది. సింగపూర్లో ఎక్కువ భాగం పట్టణ ప్రాంతమే అయినప్పటికీ భారీ ఎత్తున పైపులు, కాలువలు ఏర్పాటు చేసి వర్షపు నీటిని సేకరిస్తోంది. ఆ నీటిని పలు దశల్లో శుద్ధి చేసిన తర్వాత ప్రజలకు సరఫరా చేస్తుంది. దీనికి వీళ్ల దగ్గర పక్కా ప్లానింగ్ ఉంటుంది. వర్షపు నీటిని వృధాగా పోనివ్వకుండా, మురికిలో కలవకుండా ఒడుపుగా ఏటవాలుగా తీసుకెళ్లి కృత్రిమంగా తవ్వుకున్న ఐదు జలాశయాల్లో నిల్వ చేసి తర్వాత వాటిని శుద్ధి చేసి ప్రజా అవసరాలకు వినియోగించుకునేవాళ్లు. పోను పోను వర్షాలు తగ్గిపోవడంతో సముద్రపు నీటిని మంచినీరుగా మార్చే మూడు డీశాలినేషన్ ప్లాంట్లను నిర్మించుకున్నారు. డీశాలినేషన్ అంటే సముద్రపు నీటి నుంచి లవణాలను తొలగించి ఆ నీటిని తాగే నీటిలా మార్చడం. నీళ్ల కోసం సింగపూర్ ప్రభుత్వం ఎక్కువగా ఖర్చు చేస్తుంది ఈ ప్రాజెక్టు కోసమే. ఈ ప్లాంట్లు రివర్స్ ఓసిమోసిస్ పద్ధతిలో పనిచేస్తాయి. ఆ పైన వంట గానుగుల నుంచి వచ్చే నీటిని మంచినీటిగా మార్చుకుని పొదుపుగా తిరిగి వినియోగించుకునేవాళ్లు. బాత్రూమ్స్, లావెటరీస్ నుంచి వచ్చే అపరిశుద్ధ జలాన్ని కూడా శుద్ధి చేసి వాటిని మూడు వందలకు పైగా ఉన్న పార్కులకు వినియోగించుకోవడం మొదలుపెట్టారు. దాదాపు నలభై శాతం సింగపూర్ నీటి అవసరాలను ఈ ప్లాంట్లే తీరుస్తున్నాయి. అయినా నీరు సరిపోకపోవడంతో పక్కనే ఉన్న మలేషియా, ఇండోనేషియా దేశాల నుంచి పైప్ లైన్స్ ద్వారా నీటిని దిగుమతి చేసుకోవడం ప్రారంభించారు. నీటి విషయంలో సింగపూర్ ప్రజలు చాలా పొదుపుగా ఉంటారు. నీటిని ఎలా పొదుపు చేసుకోవాలి అనే విషయంలో ప్రభుత్వమే ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ గ్రీనరీ మరో ఎత్తు. సింగపూర్లో యాభై శాతం గ్రీనరీ ఉంటుంది. అందుకోసం నాలుగు రక్షిత అడవుల్ని పెంచి పోషిస్తోంది. ప్రతి ప్రాంతంలో ఇబ్బడి ముబ్బడిగా పచ్చని చెట్లు, ప్రధాన రహదారులు, వీధుల వెంట ఇరువైపులా చెట్లు, మిగతా ప్రాంతాల్లో పచ్చటి పచ్చిక మైదానాలు, ఎటు చూసినా పచ్చదనమే. ఇటు మలేషియా, అటు ఇండోనేషియా దేశాలు వైశాల్యంలో పెద్దవి కావడంతో ఆయా దేశాలకు సంబంధించిన ఉద్గారాల నుంచి రక్షణ పొందేందుకు మరింత పచ్చదనానికి ప్రాధాన్యత ఇస్తుంది సింగపూర్ ప్రభుత్వం. అందుకే సింగపూర్ని గార్డెన్ సిటీ ఆఫ్ స్టేట్ అంటారు. మలేషియాలో సముద్రం మీద రైలు కమ్ రోడ్డు మార్గాలు ఏర్పాటు చేసుకుని పెట్రోల్, డీజిల్, గ్యాస్, ఎలక్ట్రిసిటీ, ధాన్యం, కూరగాయలు దిగుమతి చేసుకుంటుంది. ఇక్కడ పాలకులు రాబోయే వంద సంవత్సరాల ప్రణాళికతో ఆలోచిస్తుంటారు. అంతమందికి నివాసం, మౌలిక సదుపాయాల గురించి ఇప్పుడే ఆలోచిస్తున్నారంటే వాళ్ళకి ఎంత ముందు చూపో అర్థం చేసుకోవచ్చు. పారిశ్రామికీకరణ జరగకపోతే తమ ప్రజలు నిరుద్యోగానికి లోనవుతారని గమనించిన సింగపూర్ ప్రభుత్వం జపాన్, తైవాన్, హాంకాంగ్, దక్షిణ కొరియా దేశాల ప్రభుత్వాలతో, పారిశ్రామికవేత్తలతో సంప్రదింపులు జరిపి ఉద్గారాలు తక్కువ స్థాయిలో విడుదలయ్యే పరిశ్రమల్ని తమ దేశంలో స్థాపించుకుని దేశంలో నిరుద్యోగం అనేది లేకుండా చేసుకున్నారు. Aerospace, beer and breweries, cosmetics, electronics, engineering, food manufacturing ఈ ఆరు కేటగిరీల కింద రకరకాల కంపెనీలను స్థాపించుకున్నారు. వాటి ఉత్పత్తుల్ని అత్యున్నత స్థాయి నాణ్యతా ప్రమాణాలతో తయారు చేసి విదేశీ ద్రవ్యాన్ని ఇబ్బడి ముబ్బడిగా సంపాదిస్తోంది సింగపూర్. ఈ దేశంలో కులమతాలతో సంబంధం లేదు. తప్పు చేస్తే ఎంతటి వారికైనా శిక్ష తప్పదు.
ఇక్కడ హౌసింగ్ కూడా పక్కా ప్రణాళికే. ఈ దేశంలో తొంభై శాతం మందికి సొంతిళ్లున్నాయి. ఇక్కడ చిన్న చిన్న అపార్ట్మెంట్స్ నిర్మించుకుంటారు. కేవలం నాలుగు వందల చదరపు అడుగుల అపార్ట్మెంట్ను కూడా ఎంతో సౌకర్యవంతంగా నిర్మిస్తారు. గాలి, వెలుతురు, నీరు, విద్యుత్, డిస్పోజబుల్ వేస్టేజ్ ప్రతిదీ పకడ్బందీగా నిర్మిస్తారు. ప్రతి ఫ్లోర్లో గార్బేజ్ డిస్పోజబుల్ ఛానల్స్ ఏర్పాటు చేస్తారు. ఎక్కడా రోడ్ల మీద చెత్తా చెదారం అనేది కనిపించదు. ఒక అపార్ట్మెంట్ సముదాయానికి మరో అపార్ట్మెంట్కి మధ్య భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కొన్ని ఖాళీ స్థలాలు వదిలేసి అందులో పచ్చటి లాన్స్ వేస్తారు. అవి భవిష్యత్తులో జనాభా పెరిగితే కొత్తగా అపార్ట్మెంట్స్ నిర్మించడానికి అన్నమాట. సింగపూర్ హౌసింగ్ డెవలప్మెంట్ సంస్థకు తెలియకుండా ఒక్క ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ కట్టలేరు. అక్కడ అక్రమంగా కట్టే కాంట్రాక్టర్ని కానీ బిల్డర్ని కానీ చివరకు వర్కర్స్ కూడా జైలు పాలైపోతారు. ముఖ్యంగా లంచాలు, రికమెండేషన్స్, లాబీయింగ్ అక్కడ చెల్లుబాటు కావు. సింగపూర్ ఆదాయంలో ఓడరేవుల ప్రాధాన్యం ఎక్కువ. ప్రపంచంలోని రెండో అతిపెద్ద ఓడరేవు సింగపూర్లోనే ఉంది. ప్రపంచంలోని నలభై శాతం సముద్ర వాణిజ్యం ఆ దేశం మీదుగానే సాగుతుంది. నూట తొంభై కిలోమీటర్ల పొడవున్న ఆ దేశ సముద్ర తీరంలో అనేక ఓడరేవులున్నాయి. వాటి వల్ల కూడా ఆ దేశానికి చాలా ఆదాయం సమకూరుతోంది. ప్రకృతి పరంగా సింగపూర్కున్న గొప్ప అదృష్టం సునామీలు, భూకంపాలు రాకపోవటం. అయితే దురదృష్టాలు కూడా లేకపోలేదు. తరచూ ఇండోనేషియా అడవుల్లో సంభవించే కార్చిచ్చు మూలంగా పొగ, ధూళి రిపబ్లిక్ ఆఫ్ సింగపూర్ని కమ్మేస్తుంటాయి. ఎన్ని ఒడిదుడుకులున్నా తట్టుకుని నిలబడి ఇప్పుడు ఎన్నో అభివృద్ధి చెందాలనుకున్న దేశాలకు ఆదర్శంగా నిలుస్తోంది సింగపూర్. ముఖ్యంగా ఆ దేశ నాయకుల నిజాయితీ, ముందు చూపు, ఆ దేశ ప్రజల దేశభక్తి, క్రమశిక్షణ మూలంగానే ఇదంతా సాధ్యమైంది. మిగతా దేశాలు నేర్చుకోవాల్సింది ఇదే. దేశమంటే ఒక్క పాలకులే కాదు, ప్రజలు కూడా. ప్రజలు కూడా బాధ్యతగా ఎప్పుడు వ్యవహరిస్తారో అప్పుడు ఆ దేశం ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.